Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే సునంద మళ్ళీ ఇక ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేస్తుంది. ఇక దాంతో అలేఖ్య జీవన ఇద్దరు కలిసి పక్కా ప్లాన్తో ఆనందిని ఆదిత్యని శాశ్వతంగా లేకుండా చేయడం కోసం ఇక ఆదిత్య తీసుకోబోయే పాలల్లో విషం కలపబోతుంది జీవన అయితే. అదంతా ముందుగానే తెలుసుకున్న చైతన్య జీవన చెంప పగలగొట్టి మరిక ఏం చేయబోతున్నాడు, చైతన్య ఎలా తెలుసుకున్నాడో జీవన కుట్ర, తన అన్నయ్య వదినను ఎలా కాపాడుకోబోతున్నాడు జీవన నుండి అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు అయితే ఇక ఆనంది శ్రీతనికి రాఖీ కట్టడానికి వెళ్ళలేదని చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ ముందుగానే చైతన్య అయితే శ్రీతనికి కాల్ చేసి జీవన వదినను రాఖీ కట్టనివ్వకుండా చేస్తుందా శ్రీతనికి అని చెప్పి ఇక చైతన్య అయితే ప్లాన్తో ఇక శ్రీతన్ని ఇంటికి వచ్చేలా చేస్తాడు. ఇక ఆనంది సంతోషంగా తన తమ్మునికి రాఖీ కడుతుంది. ఇక ఆనందికి గిఫ్ట్గా బంగారు గాజులు, ఇక బంగారు నక్లీసులు అవన్నీ కూడా ఇస్తూ ఉంటాడు శ్రీతనైతే. అప్పుడే ఇక జీవన ఎంట్రీ ఇచ్చి, ఏంట్రా నీ కోసం నేను ఇంటికి వెళ్తే నువ్వు మీ అక్క కోసం ఆనంది కోసం ఇక్కడికి వస్తావా? అసలు ఆనంది నా సొంత అక్క నేనా? ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? ఇక దానికి బంగారు గాజులు తీసుకొచ్చి గిఫ్ట్గా ఇస్తున్నావా? మరి ఇక నా కోసం ఏమీ తేలేదా అని చెప్పి జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీతనైతే నీకు ఎంతో ఇష్టమైన పర్ఫ్యూమ్ తెచ్చానక్క అని ఇక ఇలా అంటూ ఉండగా అది విన్న ఇక జీవన అయితే దానికి మాత్రం బంగారు గాజులు, నాకు మాత్రం ఇలా ఇక చీప్గా ఈ పర్ఫ్యూమ్ తెస్తావా? అసలు ఇక నీకు నాకంటే అదే ఎక్కువైపోయిందిరా అని చెప్పి కోపంగా జీవన అయితే వెళ్ళిపోతుంది. తర్వాత ఇక కుట్టి శ్రీతన్ ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక జీవన ఎప్పుడు ఇంతే, ఎవరు సంతోషంగా ఉన్నా తట్టుకోలేదు. తను ఏదనుకుంటే అదే జరగాలి, తన సంతోషాన్నే చూసుకుంటుంది, కానీ ఇతరుల గురించి ఆలోచించదని చెప్పి కుట్టి శ్రీతనైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా ఇక ఇప్పుడే సునంద అయితే అందరం కూడా హ్యాపీగా ఉన్నాం. ఈ హ్యాపీ మూమెంట్లో ఇక ఆదిత్యకు ఆనందికి శోభనం జరిపిస్తే పనైపోతుంది. ఇక వాళ్ళను ఎంతో సంతోషంగా ఉండాలని చెప్పి హనీమూన్ పంపిద్దామంటే ఇలా జరిగింది. కార్ బ్రేకులు పాడై వాళ్ళు ఇక ప్రమాదం నుండి బయటపడ్డారు. మళ్ళీ అందరూ కోలుకొని సంతోషంగా ఉన్నాము. ఇక ఇప్పుడు జ్యోతికి కాల్ చేసి వెంటనే ఇక వీళ్లకు శోభనానికి ముహూర్తం పెట్టియాలి, లేకు లేకుంటే ఆ అలేఖ్యతో ఆదిత్యకు చాలా కష్టమవుతుంది. అలేఖ్య మనసు మారినట్టు అనిపించడం లేదు. శ్రీనుతో కేవలం కోపంగానే శ్రీనుతో ఉంటుంది. ఇక ప్రేమ మాత్రం ఆదిత్య మీదనే చూపిస్తుంది. నాకు అర్థమైంది, వీళ్ళిద్దరికీ ఎంత త్వరగా శోభనం జరిగి ఆనంది ఎంత త్వరగా ప్రెగ్నెంట్ అవుతే అంత మంచిదని చెప్పి ఇక ఇలా పూజారికి కాల్ చేసే ముందు ఒకసారి జ్యోతిని అడిగి తెలుసుకుందాం, ఇక జ్యోతి గారు ఏమంటారో అని చెప్పి జ్యోతికి కాల్ చేస్తుంది సునంద అయితే.
దాంతో ఇక జ్యోతి కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు సునంద గారు. ఇప్పటికే ఇక రెండుసార్లు వాళ్ళ శోభనం ఆగిపోయింది, ఈసారైనా ఖచ్చితంగా వాళ్ళకు శోభనం జరిగేటట్టు ఆ శివయ్య ఆజ్ఞ ఇవ్వాలి అని చెప్పి జ్యోతి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే సరే జ్యోతి గారు, ఇక మేము ఏర్పాట్లు చేస్తాము, మీరు రండి, నేను ఇప్పుడే ఇక పూజారికి కాల్ చేసి ముహూర్తం పెట్టమని చెప్తాను అని ఇక ఇలా సునంద అయితే కాల్ కట్ చేస్తుంది. ఇక ఇలా శ్రీతన్ ఆనంది ప్రేమను తట్టుకోలేక కోపంగా ఇంట్లోకి వెళ్ళిన జీవన అయితే మళ్ళీ సునంద ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేసిందని తెలుసుకున్న ఇక జీవన మళ్ళీ కుట్టికి శోభనమా, ఎన్నిసార్లు చెడగొట్టినా ఈ కుట్టి శోభనాన్ని సునంద గారు ఇక ఆపేలా లేరు, మళ్ళీ ఏదో ఒకటి చేసి వీళ్ళ శోభనాన్ని ఆపేయాలి అని చెప్పి జీవన అయితే ఇలా జీవన ఇక సునంద ఫోన్లో జ్యోతితో మాట్లాడడం వినిస్తుంది. ఎలాగైనా ఈ విషయం వెంటనే అలేఖ్యకు పెద్దమ్మకు చెప్పాలి, వాళ్ళు ఏదో ఒక ప్లాన్ చెప్తారు, దాంతో ఇక నేను ప్రొసీడ్ అయి ఇక వీళ్ళ శోభనాన్ని ఆపేయాలి, లేకుంటే ఆనంది నాకంటే ముందుగా ప్రెగ్నెంట్ అవుతే చాలా ప్రమాదం, ఇక వాళ్లకు పిల్లలు పుడితే ఆస్తి మొత్తం ఆ పిల్లల పేరు మీదుగా రాయిస్ చేస్తారు, కాబట్టి ఎలాగైనా ఈ శోభనాన్ని ఆపేయాలని చెప్పి జీవన అయితే వెంటనే ముందుగా అలేఖ్యకు కాల్ చేస్తుంది. ఇక అలేఖ్య అయితే జీవన ఏంటి విషయం, ఫోన్ చేశావు అని ఇక అంటూ ఉండగా ఇక్కడ చాలా ఘోరం ఇక్కడ చాలా ఘోరం జరిగిపోతుంది అలేఖ్య, మా అత్తయ్య గారు మళ్ళీ ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేశారు, ఇప్పుడే కదా మనం ఇలా హనీమూన్ని క్యాన్సిల్ చేశాము, ఇద్దరు ప్రాణాలతో బయటపడి ఇక వీళ్ళు చిలక గోరింకలాగా ఇంట్లో తిరుగుతున్నారు, వాళ్ళను చూసి సంతోషంగా మా అత్తయ్య మామయ్య ఈరోజు మళ్ళీ వాళ్లకు శోభనం ఏర్పాటు చేశారు, ఇక ఏదో ఒక రకంగా వాళ్ళ శోభనాన్ని ఆపేయాలి, వాళ్లకు శోభనం జరగకుండా చేయాలి, నాతో పాటు నువ్వు కూడా ఇంట్లో ఉంటే ఇద్దరం కలిసి ఏదో ఒకటి చేసేవాళ్ళం, నేను ఒక్కదాన్ని ఒంటరినైపోయాను, నువ్వు అక్కడ నేను ఇక్కడ, మా పెద్దమ్మ ఇక మా ఇంట్లో, మన ముగ్గురం ఇలా వేరువేరుగా ఉన్నాము, ఇక ప్లాన్లో మీరు చెప్పండి, వర్కౌట్ నేను చేస్తాను అని చెప్పి జీవన అయితే అలేఖ్యకు కాల్ చేస్తుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే జీవన నిన్ను ముందుగా ఒక ప్లేస్ దగ్గరికి రమ్మని చెప్తాను, అక్కడికి రా, నిన్ను కలిసి కొంచెం మాట్లాడాలి నీతో అని చెప్పి ఇక అలేఖ్య అయితే ఒక ప్లేస్ దగ్గరికి జీవనను రమ్మంటుంది. దాంతో ఇక జీవన అయితే అలేఖ్య చెప్పిన ప్లేస్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఏంటి అలేఖ్య ఎక్కడికి రమ్మన్నావు, ఏ విషయం చెప్పు, ఏమైనా ప్లాన్ ఉందా నీ దగ్గర వాళ్ళ శోభనాన్ని ఆపడానికి అని ఇక అంటూ ఉండగా, ఉంది, నా దగ్గర ఒక తైలం ఉంది, నేను స్వామీజీ దగ్గర తీసుకొచ్చాను, ఆ తైలం ఎలాగైనా ఇక ఆదిత్యకు ఇవ్వాలి. దాంతో ఇక ఆదిత్యకు ఆనంది అంటే కోపం వస్తుంది. ఇక అది నేను ఇచ్చిన నా మీద మాత్రమే ప్రేమ పుడుతుంది, ఇక తన భార్య ఆనంది మీద ప్రేమ ఉండదు. ఆ తైలం పాలల్లో ఇక ఆదిత్య తాగే పాలల్లో కలపాలి అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే జీవనతో అప్పుడే ఇక జీవన అయితే మంచి ప్లాన్ అలేఖ్య, ఇక ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందంటావా అని ఇక ఇలా జీవన అయితే అంటూ ఉంటుంది. కానీ ఈ తైలం ముందుగా ఆదిత్య తాగితే ఆదిత్యకు ఆనంది మీద కోపం వస్తుంది, నా మీద ప్రేమ పెరుగుతుంది ఆదిత్యకు. కానీ ఇక ఇది ఆనంది తాగేసిందనుకో ఇక ఎలాంటి ప్రయోజనం ఉండదు ఇక అని చెప్పి అంటూ ఉంటుంది అలేఖ్యతే. దాంతో ఇక జీవన అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏదో ఒకటి జరుగుతుంది కదా ఈ తైలం వల్ల, అది చాలు, దీనికి తోడు నేను యాడ్ చేస్తాను కదా అని చెప్పి ఇక తన మనసులో అనుకుంటూ ఇక ఈ తైలం తప్ప ఇంకా వేరే యాడ్ చేయాలి అని ఒక పాయిజన్ బాటిల్ తీసుకుంటుంది జీవన అయితే. ఇలా ఇక అలేఖ్య జీవన చాటుగా వచ్చి ఒక చోట మాట్లాడుకోవడం చైతన్య చూస్తాడు. ఏంటి వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం చేయబోతున్నారు అని ఇక చైతన్య అయితే వాళ్ళ మాటల ద్వారా అర్థం చేసుకుంటాడు. రేపు అన్నయ్యకు వదినకు శోభనం జరిపించబోతుంది కదా అమ్మ, ఇక దాంట్లో వీళ్ళేదో కుట్ర చేయబోతున్నారు అని ఇక చైతన్య తెలుసుకొని వాళ్ళ మాటలు మొత్తం వినేస్తాడు. ఇక వాళ్ళైతే ఇలా అలేఖ్య ఒక తైలం, జీవన ఇక ఇలా పాయిజన్, ఆ రెండు బాటీలు కలిపి ఇక రేపు పాలల్లో కలపాలని జీవన అలేఖ్య ప్లాను ముందుగానే తెలుసుకుంటాడు చైతన్య అయితే. వాళ్ళ మాటలన్నీ కూడా ఆడియో వీడియో రికార్డ్ చేసుకొని తన దగ్గర పెట్టుకుంటాడు. ఇప్పుడు ఎలా ఎలా నటిస్తుంది జీవన ఇంట్లో, ఎలా ఇవ్వబోతుంది అన్నయ్యకు వదినకు ఆ పాలు, అవన్నీ గమనించాలి. అందరి ముందు ఈరోజు జీవనను ఇక అవమానించి పంపించేయాలి, లేకుంటే మా అన్నయ్య వదినను ఇలా ఇబ్బంది పెట్టి ఇక వాళ్ళను శాశ్వతంగా మాకు దూరం చేయాలనుకుంటుందా, ఇక ఇంత కుట్ర చేస్తుందా ఈ అలెక్కితో కలిసి జీవన. ఇక ఇద్దరు కూడా మా వదినను ఏడిపించాలని, మా అన్నయ్య వదినను ఏడిపించాలి, వాళ్ళను దూరం చేయాలని ఇక వీళ్ళు ప్రతిసారి ఇలాంటి కుట్రలు చేస్తూనే ఉన్నారు. మొన్న యాక్సిడెంట్ కూడా కారణం వీళ్ళయ్యే ఉంటారు. ఇప్పుడు శోభనాన్ని ఆపడానికే ఇంత పని చేశారంటే హనీమూన్ ఆపడానికి ఇలా చెయ్యరని గ్యారెంటీ ఉంది, కార్ బ్రేకులు తీసింది కూడా వీళ్ళయ్యే ఉంటారు అని ఇక చైతన్యకు అనుమానం వచ్చి ఎలాగైనా ఈరోజు జీవన సంగతి చెప్పాల్సిందని కారులో ఇక స్పీడ్గా ఇంటికి వెళ్తాడు. ఇక జీవన అయితే ఇలా అలేఖ్యతో చాటుగా మాట్లాడి ఆ తైలం పాయిజన్ అన్నీ కూడా జాగ్రత్తగా తీసుకుని ఇంటికి వస్తుంది. ఇక జీవనను చూసి కోపంగా చైతన్య అయితే ఎక్కడికి వెళ్ళొస్తున్నావు జీవన ఈ టైంలో అనిక అంటూ ఉండగా, అవన్నీ నీకు చెప్పాలా, నేను ఎక్కడికైనా వెళ్తాను నా ఇష్టం అని కోపంగా జీవన రూమ్లోకి వెళ్తుంది. దాంతో ఇక ఏమీ తెలియనట్టు చైతన్య కూడా అలా ఉంటాడు. ఇక జీవన ఆలోచిస్తూ ఉంటుంది, ఇక ఇప్పుడు మరికొద్ది సేపట్లో వాళ్ళకు శోభనం జరగబోతుంది, ఎలా పార్వతమ్మతో ఎలాగైనా ఇక ఈ పాయిజను అందులో కలిపేలా చేస్తే బాగుంటుంది. కానీ పార్వతమ్మ అలా చెయ్యదు, డబ్బుకు కకృతి పడదు, ఎంత ఏమైనా ఇక తను డబ్బులు ఇస్తాను ఇలా చెయ్యమంటే చెయ్యదు. ఎందుకంటే పార్వతమ్మకు మా అత్తయ్య అన్న ఆనంది అన్న చాలా ఇష్టం. ఇప్పుడు ఎలా నేను అక్కడికి ఎలా వెళ్ళగలను అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది గుంట నక్కలాగా జీవన అయితే. ఇక చైతన్య అయితే జీవననే కాపలా కాస్తూ ఉంటాడు, ఎలా వంట రూమ్లోకి వెళ్తుంది ఇక ఆనంది, ఇక వదిన అన్నయ్య తాగే పాలల్లో ఎలా కలుపుతుందో చూస్తాను అని ఇక ఇలా హాల్లోనే కూర్చుంటాడు చైతన్య అయితే. అందరూ కూడా ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటారు, చైతన్య మాత్రమే హాల్లో ఉండడం చూసి ఏంటి వీడు రూమ్లోకి రావచ్చు కదా, వీడికి ఇక్కడేం పని అని చాలా కోపంగా జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక చైతన్యకు తెలుసు కదా, నేను రూమ్లోకి వస్తే నువ్వు కిచెన్లోకి వెళ్ళి ఏం చేస్తావో నాకు బాగా తెలుసు అని ఇక చెప్పి చైతన్య అక్కడే కూర్చుంటాడు. కావాలని చెప్పి ఏం చేస్తుంది, అసలు నిజంగానే పాలల్లో కలుపుతుందా, నేను ఎలాగైనా వాళ్ళను తాగనివ్వకుండా చేసి ఇక అమ్మకు దీని గురించి మొత్తం చెప్తాను అని ఇక బాత్రూమ్కి వెళ్ళినట్టు చైతన్యతే పక్కకు వెళ్తాడు. ఇక చైతన్య వెళ్ళిన వెంటనే ఇక జీవన అయితే కిచెన్లోకి వెళ్తుంది. జీవన కిచెన్లోకి వెళ్ళడం చైతన్య చూసేస్తాడు. నిజంగానే ఇలా అలేఖ్య ఇచ్చిన తైలం, తను తీసుకొచ్చిన పాయిజన్ రెండు కూడా అందులో కలిపేస్తుంది. ఇక అది చూసిన చైతన్య అయితే ఇక ఇప్పుడు ఇక ఇలా చేసావా, ఇక ఇప్పుడు ఎలా ఇస్తావా పాలు, అది చూస్తాను అని చెప్పి ఇక మళ్ళీ ఏమి తెలియనట్టు హాల్లో కూర్చుంటాడు. కిచెన్లోకి వెళ్ళి వస్తున్న జీవనను అంటూ ఉంటాడు, ఏంటి జీవన కిచెన్లో నీకేం పని అని ఇక ఇలా అంటూ ఉండగా, ఏం లేదు, ఈరోజు బావగారికి ఆనంద్కి శోభనం కదా, పాలు ఏర్పాటు చేస్తారు కదా, ఇక నేను ఆ పాలు కాచి అక్కడ రెడీగా పెట్టాను, ఇక నేను ఆనంద్కి ఆ పాలు ఇచ్చేస్తాను, ఈరోజు హ్యాపీ మూమెంట్ కదా ఆనంద్కి బావగారికి అని ఇక ఇలా అంటూ ఉండగా, అవునా నువ్వు మా వదిన అన్నయ్యకు హెల్ప్ కూడా చేస్తావా, వాళ్ళు బాగుండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలని కూడా కోరుకుంటావా అని ఇక ఇలా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు చైతన్య అయితే. అదేంటి చేతు అలా అంటున్నావు, ఎంతైనా వాళ్ళు మన ఇంట్లో మనకంటే పెద్దవాళ్ళు, గౌరవం ఇవ్వాలి, ఇక మన వాళ్ళ తర్వాతనే కదా మనం ఈ ఇంట్లో అని చెప్పి ఇలా గౌరవంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే చైతన్య అయితే అవి నీకు సూటు కావు, కానీ నువ్వు సైలెంట్గా ఇక వెళ్ళిపో, ఇప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు అని కోపంగా అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవనకు అనుమానం వస్తూ ఉంటుంది, ఏంటి వీడు నిజంగానే నేను అవి కలపడం చూసేశాడా, నా సంగతి చెప్తానని ఇలా కోపంగా మాట్లాడుతున్నాడు అని ఇక జీవన తన మనసులో అనుకుంటూ భయపడుతూ ఇక తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఇక ఆనంది అయితే కిచెన్లోకి రెడీ అయ్యి పాలు తీసుకొని ఇక ఆదిత్య కోసం లోనికి వెళ్ళాలని చెప్పి వస్తూ ఉంటుంది. ఇక సునంద జ్యోతి వాళ్ళు కూడా, అమ్మ ఆనంది అక్కడ పార్వతమ్మ పాలు కాచి పెట్టింది, నీ భర్తకు వెళ్ళి ఇక పాలు ఇచ్చి సెరిసగం తాగండి అని చెప్పి జ్యోతి సునంద అనడంతో సరే అని ఇక ఆనంది అయితే ఆ పాలను తీసుకొని ఇక వస్తూ ఉండగా అప్పుడే ఇక చైతన్య అయితే జీవన జీవన అని గట్టిగా అరుస్తాడు. జీవన వస్తుంది. ఏంటి అలా అరిచావు అని ఇక ఇలా అంటూ ఉండగా, ఇక మా వదినకు పాలు కాచి ఇచ్చానని చెప్పావు కదా, ఆ పాలల్లో ఏం కలిపావో చెప్పలేదు అని ఇక ఇలా అంటూ ఉండగా అప్పుడే అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి నేనేం కలిపాను ఆ పాలల్లో అని ఇక ఇలా జీవన ఏమీ తెలియనట్టు అంటూ ఉండగా, ఏంటి నా నోటితో నిన్ను చెప్పమంటావా, ఇక నీ నోటితో నువ్వు మర్యాదగా చెప్తావా, ఇక మా వదిన అన్నయ్యను నువ్వు చంపడానికి దానిలో విషం కలపలేదు, నేను చూడలేదనుకున్నావా, నువ్వు అలేఖ్య బయటకు వెళ్ళి మాట్లాడుకోవడం, శోభనం ఆపడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు అన్నీ కూడా నేను తెలుసుకున్నాను జీవన, ఇక ఇలా తెలుసుకున్నాను కాబట్టి నీ నుండి మా అన్నయ్య వదినను కాపాడుకోగలుగుతున్నాను. చెప్పు, మర్యాదగా చెప్పు, ఆ పాలల్లో ఏం కలిపావు ఇక అని అంటూ ఉంటాడు. దాంతో ఇక జీవన అయితే తప్పించుకోవడానికి లేదు, నేనేమీ కలపలేదు అని ఇక అబద్ధం ఆడుతూ ఉండగా, నువ్వు కలపలేదని నమ్మాలంటే నువ్వు ముందుగా పాలన్నీ తాగేసేయ్, తర్వాత ఇక నువ్వు నిజంగానే అందులో ఏమీ కలపలేదని అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం నమ్మేస్తాం అని ఇక చైతన్య అంటూ ఉంటాడు. కానీ జీవన మాత్రం ఇక ఇప్పుడు ఆ పాలు తాగితే నేను చచ్చిపోతాను, ఎట్టి పరిస్థితిలో నేను ఆ పాలు తీసుకోకూడదు, నిజం ఒప్పుకోవడమే బెటర్. ఈ చైతన్యగాడు ఇంత పని చేశాడా హాల్లో కూర్చొని చూడలేదనుకున్నాను, కానీ నేను అలేఖ్య మాట్లాడుకునే మాటలు విని ఇక మేము చేస్తున్న పనులన్నీ తెలుసుకున్నాడా వీడు అని చెప్పి ఇక జీవన అయితే తప్పైందని ఇక విషం కలిపాను, ఆనందిని ఆదిత్యను శాశ్వతంగా లేకుండా చేయడం కోసమని తన తప్పును తాను సునంద ముందు జ్యోతి ముందు ఒప్పుకుంటుంది. దాంతో ఇక జ్యోతి అయితే ముందుగా జీవన చెంప పగలగొడుతుంది. ఇక చైతన్య కూడా ఇక దీన్ని ఇలా కాదత్తయ్య కొట్టాల్సింది అని చెప్పి చైతన్య కూడా జీవన చెంప పగలగొడతాడు. ఇక సునంద అయితే అసలు ఏంటి జీవన ఇలా ఆలోచిస్తున్నావు, నువ్వు అసలు ఎవరు సంతోషంగా ఉండడం చూడలేదా, ఇక అస్సలు ఆనంది సంతోషాన్ని ఓర్చుకోలేవు, ఎందుకు నీకు ఆనంది అంటే అంత కోపం, ఏకంగా ఆనందిని ఆదిత్యను శాశ్వతంగానే లేకుండా చేసి ఈ ఇంటికి నువ్వు చైతన్య ఇక వారసురాలుగా ఇక మీ పిల్లలు ఉండాలని చూస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఇలా చైతన్య అయితే అవునమ్మా నువ్వు అన్నది కరెక్టే, ఇక అన్నయ్య వదిన లేకుండా ఉంటే ఆస్తి మొత్తం ఇక దీనికి దీని పిల్లలకు చెందుతుంది కదా, అందుకే ఇది ఇలా చేస్తుందమ్మా, ఇక అన్నయ్య లేకుంటే అసలు నేను లేనే లేను, ఇక దీనికి తెలియదు నాకు అన్నయ్యకు మధ్య ఉన్న బాండింగ్ గురించి ఇక అని చాలా కోపంగా చైతన్య అయితే జీవన చెంప పగలగొట్టి పద నీకు ఇంట్లో స్థానం లేదు, ఇక మా ఇంటి దేవతను మా అన్నయ్యను చంపాలనుకున్న నీకు ఈ ఇంట్లో స్థానం ఎలా ఉంటుంది అని చెప్పి చైతన్య అయితే ఈరోజు మెడ పట్టుకొని జీవనను వెళ్ళిపో అని బయటకు గెంటేస్తూ ఉంటాడు. అప్పుడే సునంద జ్యోతి చూస్తూ ఉంటారు. కానీ చైతన్య చేస్తూ అలా జీవనను బయటకు గెంటేస్తున్న తప్పు చైతన్య అని ఎవరు చెప్పరు. ఎందుకంటే జీవన అంత పెద్ద తప్పు చేసింది. అలేఖ్యతో కలిసి ఆనందిని ఇక ఆదిత్యను ఇలా శాశ్వతంగా లేకుండా చేసి వాళ్ళ సంసార జీవితాన్ని నాశనం చేయాలని ఇలా కుట్రలు చేశారు. అంటే ఇంట్లో జరుగుతున్న ప్రతి గొడవకు ప్రతిసారి శోభనం ఆగిపోవడానికి ఇక ఈ అలేఖ్య జీవనే కారణం. మొన్న హనీమూన్కి కూడా వెళ్ళడానికి ఇక కార్ బ్రేకులు తీయడానికి వీళ్ళే కారణమై ఉంటారు, మనం తెలుసుకోలేకపోయాము. ఈ జీవన ఇలా అమాయకంగా కనిపిస్తుంది కానీ ఇక తను ఎన్నో చేస్తుంది ఇంట్లో ఉండి కుట్రలు. ఇక ఆనందిని మాత్రం ఒక శత్రువులాగా చూస్తుంది. ఇక ఆనంది మాత్రం జీవనను తన సొంత చెల్లి కంటే ఎక్కువ చూస్తుంది. కానీ ఈ జీవన ఎందుకు ఇలా ఆలోచిస్తుంది, అసలు జీవన క్రిమినల్ మైండ్ ఎందుకు ఇలా ఉంది, అసలు జ్యోతి జీవన నిజంగానే నీ కూతురేనా?
ఎందుకు ఇలా పెంచావు? అసలు నీ మైండ్ సెట్ కొంచెం కూడా రాలేదు. ఆనంది కేవలం నీకోసమే ఇలా కూతురుగా ఉంటున్నట్టు, ఆనందిని సొంత కూతురైనట్టు, నీది ఆనందిది ఒకే రక్తం ఇలా ఉన్నట్టు మీరిద్దరు ఇలా సేమ్ ఉంటారు. కానీ జీవన మాత్రం మీకు పోలిక లేదు. అసలు మీ ప్రవర్తనలో, మీ గుణంలో ఇక ఎందులో కూడా మీకు సాటి రాదు ఈ జీవన. అసలు ఈ జీవన ఎక్కడి నుండి వచ్చిందో ముందు తెలుసుకో జ్యోతి అని చెప్పి సునంద అయితే అంటూ ఉంటుంది జ్యోతితో. అప్పుడే ఇక సునంద అన్న మాటలకైతే జ్యోతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా నా పెంపకం వల్లే. నేను ఇక జీవనను మార్చడానికి ఎంతో ప్రయత్నించాను. నాతో పాటు ఆనంది, చైతన్య కూడా ప్రయత్నించారు. కానీ చివరికి జీవన మారలేదు. ఇక సునంద ముందు నా పరువు పోయింది, ఈరోజు నా కూతురు ఇలా చేసిందంటే అని చెప్పి జ్యోతి అయితే ఈరోజు చాలా అవమానపడుతూ ఉంటుంది సునంద ముందు. అప్పుడే ఇక ఆనంది అయితే, అత్తయ్య గారు మా అమ్మది ఏ తప్పు లేదు, జీవన చిన్నప్పటి నుండి అంతే, తను ఎంత చెప్పినా మారేది కాదు. ఇక నేను మా అమ్మ ఓపికగా ఉన్నాము, కానీ ఇకనైనా మారుతుందేమో, చైతన్య అయినా మారుస్తాడేమో అని ఇన్నాళ్ళు ఓపికగా ఉన్నాము. కానీ చివరికి అలేఖ్యతో కలిసి ఇలా చేస్తుందని ఇక నేను ఎప్పుడు కూడా అనుకోలేదత్తయ్య. ఇక నా తరపున మా అమ్మ తరపున సారీ అత్తయ్య అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఎందుకమ్మా నువ్వు సారీ చెప్తావు, జీవన చేసిన తప్పుకు మీరిద్దరు నాకు సారీ చెప్పడం ఏంటి అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే, అవునమ్మా జీవన ప్రతిసారి తప్పులు చేయడం, ఇక జ్యోతి అత్తయ్య ఆనంది వదిన ఇలా తనను వెనకేసుకురావడం ఇదే పని. ఇక అన్నయ్యకు మొదటిసారి యాక్సిడెంట్ కావడానికి జీవనే కారణం, రెండోసారి కూడా జీవనే కారణమై ఉంటుంది. మనం ఇక సరైన సాక్ష్యాలు తెలుసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ ఇక జీవన అయి ఉంటుందని తెలిసిపోతుంది. ఇక ఆ రోజు జీవన చేసిన శిక్ష జీవన చేసిన శిక్షకు ఇక జ్యోతి ఆంటీ ఇక వదిన ఇద్దరు శిక్ష అనుభవించారు. అసలు పడాల్సింది జీవనకు శిక్ష. నేను ఆ విషయం తెలుసుకొని జీవనను పెళ్లి చేసుకొని తన పొగరు అణచాలనుకున్నాను. కానీ జీవన ఈరోజు ఎంత పని చేసిందో చూసావా అమ్మా అని చెప్పి చైతన్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు జీవన తన భార్య ఇలా చేసిందని చెప్పి. అప్పుడే ఇక శశికాంత్, ఆదిత్య, ఆనంది కూడా జీవనను చీకొడుతూ ఉంటారు. ఇక నీలాంటి వాళ్ళు మా ఇంట్లో ఉండకూడదు, చీడపురుగులాగా మా ఇంట్లో చేరావు. ఇక మా చైతన్య నిన్ను ప్రేమతో పెళ్లి చేసుకోలేదు, నీ పొగరు అణచడానికి నీ తప్పు నువ్వు తెలుసుకొని ఇక సునందాకు ఇక ఆదిత్యకు క్షమాపణ చెప్తావని వాడు పెళ్లి చేసుకున్నాడు. కానీ నువ్వు మాత్రం ఇంకా ఈ కుట్రలు చేస్తూ ఇక నువ్వు ఇలా నువ్వు పాత జీవనగానే ఇలాగే ఉన్నావు, నువ్వు మారవా అని చెప్పి జీవననైతే బయటకు గెంటేస్తూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే తన తప్పు తాను తెలుసుకొని ఇదంతా అలిక్కే చెయ్యమన్నది ఆదిని దక్కించుకోవడం కోసం, నేను ఏ పొరపాటు చెయ్యలేదు, నాతో ఇదంతా చెయ్యమన్నది అలేఖ్య అని చెప్పి తన తప్పు తాను తప్పించుకోవడం కోసం మళ్ళీ అలేఖ్య మీద తప్పు నెట్టబోతుంది ఈ రోజైతే జీవన. మరిక అలేఖ్య మీద తప్పు నెట్టుతూ ఉండగా మరి ఆనంది, ఆదిత్య, సునంద మరి ఇక జీవనను క్షమించేసి ఇంట్లో చిన్న కోడలుగా స్థానం ఇవ్వబోతున్నారా? ఇదంతా అలేఖ్య వల్లనే జీవన చేసిందని జీవనను క్షమించబోతున్నారా? లేకుంటే అలేఖ్యకు జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పి ఇక జీవనను శాశ్వతంగా ఇంట్లో నుంచి గెంటేయబోతుందా మరి ఇక సునంద, చైతన్య అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.